అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్ లోనే కూర్చోదు లేకపోతే అక్కడే ఉండరు ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను విజయవాడలో ఉన్నాను విజయవాడ నుంచి ఇమీడియట్ గా నేను కన్నా ముందే నేను కలెక్టర్ గారితో ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నా ఎవరో మాకు గుర్తు చేస్తే పని చేసే పొజిషన్లు అయితే మేము లేవమ్మా మా బాధ్యత మాకు తెలుసు మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు యాజ్ పర్ దట్ గైడ్ లైన్స్ మేము పని చేస్తున్నాము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను ఎస్పెషల్లీ ఒక యాభై అరవై మంది ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు బాధ్యతగా వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను ఇష్యూ షార్ట్అవుట్ అయిపోయింది అది మీకు తెలుసు ఐదుగురు అల్లరి చేశారు ఒకళ్ళు కోర్టు కేసు నలుగురు నింటి పంపించాం చేతులు దులిపిసుకోవచ్చు కదా మేము కూడా మేము చేతులు దులుపుకోలేదు మళ్ళీ అసలు ఇక్కడ ఏం జరిగింది ఏం జరగబోతోంది మళ్ళీ ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చూసుకున్నాం నిజంగా రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అని మాట్లాడుతున్నారు మేము నిజంగా కనుక రెడ్ బుక్ పరిస్థితే అంటే వాళ్ళు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చేసిన లోనే మేము చేయాలి అనుకుంటే కనుక ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఆరు నెలలకే మాట్లాడతారు వాళ్ళు వచ్చి ఒకసారి మీరే ఆలోచించండి అసలు యాక్చువల్గా మేము బయటకు వచ్చినప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు పసుపు చొక్కా బయటకు వేసుకొస్తే కేసులు పెట్టారు నా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు వీళ్ళు ఈరోజేమో లాండ్ ఆర్డర్ల గురించినో వీటి గురించి మాట్లాడుతున్నారు ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్ అని ఒక మాట చెప్పాలి వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది అది జస్ట్ ఓపెన్ చేసి మీరైనా ఒకసారి ఓపెన్ చేసి చూడండి అందులోని ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పోస్టులు ఫేక్ రీసెంట్గా నందిగాములో ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో కథను చనిపోయాడు చనిపోతే ఏమో రాశారో తెలుసా టీడీపీ నేతలు హత్య చేశారని రాశారు అంటే ఇటువంటి ఒక వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి నేను ఇమీడియట్గా నేను అది ఫాలో అవుతాను క్లియర్గా చెప్తాను నేను అది ఫాలో అవుతా ఎందుకంటే నన్ను ట్యాక్ చేస్తారు వాళ్ళు నేను చూస్తాను నేను చూసినప్పుడు నేను ప్రతిదీ నేను అడుగుతా ఏంటి నిజమైనా కాదు ఎయిటీ పర్సెంట్ తప్పులు అంటే వీళ్ళు ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు అదే అబద్ధాలతో గడిపేశారు ఇప్పుడు కూడా అదే పొజిషన్ వాళ్ళకి లెవెన్ సీట్స్ వచ్చిన పొజిషన్లో కూడా ఈ కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయ కోణంలో ఆలోచించి దాన్ని భూతత్వంలో చూపించి చాలా పెద్దదిగా క్రియేట్ చేసి జనాలు మబ్బి పెట్టాలో చూస్తున్నారు దయచేసి ప్రజలు కూడా అవగాహన ఉంది ప్రజలు కూడా చదువుకున్నారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు అందరూ కూడా సో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం జైలు నడుస్తుంది అది ఎక్కడ వరకు కేసు నడుస్తుంది ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు ఆల్రెడీ మీరు సస్పెండ్ చేసాము ఇంకా లోపలికి ఎంక్వైరీ జరుగుతుంది సిపి గారికి కూడా మనం కూడా చెప్పాను ఒక రోజు వెళ్ళి ఒకసారి మొత్తం మొత్తం చెక్ చేయండి అని చెప్పాం ఇది ఒకటే కాదండి ఆల్ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా ప్రకారం యాక్చువల్గా ఒక చిన్న ఇష్యూ నడుస్తుంది అండి కోర్టు ఇష్యూ నడుస్తుంది దానివల్ల ఇష్యూ ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోవాలా మేము ఇప్పుడు కనీసం ఫైల్ అనే మూవ్ చేసాం కొంతమందికి క్షమాభిక్ష ఇవ్వాలి అని ఫైల్ అనే మూవ్ చేసాం ఒక చిన్న ప్రాబ్లం అన్నది రైజ్ అయింది టెక్నికల్ ప్రాబ్లం అవుతుంది కొన్ని మా కూడా కొన్ని కాదండి కొన్ని కొన్ని మాకు కూడా ప్రైవసీ యాంగిల్స్ ఉంటాయి కొన్ని అన్ని కూడా ఓపెన్ గా ప్రశ్న చెప్పలేము కదా ప్రశ్న చెప్పే రోజు వచ్చినప్పుడు డెఫినెట్ గా మాట్లాడతాం డిపార్ట్మెంట్ కాదు అన్ని అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎస్పెషల్లీ ఆల్ డిపార్ట్మెంట్స్ వెయిట్ వెయిట్ అది అతను అడిగారు ఏదో క్వశ్చన్ అది సమాధానం చెప్పలేండి మీరు ఒక్కరికే సమాధానం చెప్పాలంటే మన ఇద్దరం తర్వాత నడిచుకోండి మీరు అడిగారు యాక్చువల్ గా ఆ కాల్ రికార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఏ ఫోన్ నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా డేటా కలెక్ట్ చేస్తున్నారు ఇవన్నీ కూడా కూలంకషంగా ఒక మాకు అన్ని నిర్ధారణ అయిన తర్వాత అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడతారు ఏమండి తప్పు చేసిన రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకి సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే అర్థమైందా అది తప్పు చేసిన ఎవరికైనా రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసి అయినా సన్యాసం తీసేసుకున్నాను అని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేసేటంటే కనుక డెఫినెట్గా గా శిక్ష పడాల్సిందే మరి అతని సొంత విషయం అంటున్నారు లేకపోతే ఏ అర్ధరాత్రి గొడ్డలేమైనా కల్లోకి వచ్చిందో లేకపోతే ఏదైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో నెక్స్ట్ టార్గెట్లను ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి మనకు తెలియదు ఆ రోజే మాట్లాడాను స్వామి విషయం ఏంటంటే అసలు విషయం ఏంటంటే ముందు మీరు గ్రహించండి అసలు నేను ఏమంటానంటే పొలిటికల్ లీడర్లుగా మేము బోల్డ్ మాట్లాడతాం ఓకే కానీ మీరు వేసేటప్పుడు అది నిజమే కాదా అనేది కూడా వాళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి నేను విజయనగరంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పా అతను ముద్దాయి కాదు విట్నెస్ అతను విట్నెస్ నా దగ్గర రిపోర్ట్ కూడా ఉంది ఆ విట్నెస్ కూడా ఎవరంటే ఆయన చెరువులో ఏదైతే నీళ్లు తవ్వట నీళ్లు తోయడడానికి వచ్చిన ఇంజిన్ ప్రొవైడ్ చేసిన వాడు అట్ ద సేమ్ టైం ఆయన ఒక ఆటో డ్రైవర్ ఆయన ఒక విట్నెస్ ఆయన అది అలా మొత్తం నీళ్ళంతా తీసేసిన తర్వాత నీళ్ళు తోడినందుకు గాను గవర్నమెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతనికి వెయ్యి రూపాయల బజానా కూడా ఇచ్చారు అదంతా కూడా విట్నెస్ కూడా ఇచ్చారు అది చందక సూర్యబాబుఐంగ్స్ నా దగ్గర ఆర్డర్ కాఫ్ విట్నెస్ ఏం మాట్లాడాడో కూడా ఉంది మీకు పంపించమంటే పంపిస్తాను అంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేసి మంత్రులు చేసి పార్టీ అధ్యక్షులు చేసిన ఆయనకి కూడా ఒక ముద్దాయికి విట్నెస్కి అది సాక్షికి తేడా లేకపోవడం అన్నది తేడా తెలియకపోవడం అనేది దౌర్భాగ్యం పోనీ నేను అంటాను విట్నెస్ ముద్దాయో అతనికి ఏదో చనిపోయే పరిస్థితులకు వచ్చేసాడు అటువంటి సమయంలో సిఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక ఐదు లక్షలు ఇచ్చాం తప్పేంటి హ్యుమానిటీ బేసెస్ మీద ఆలోచించవచ్చు కదా ఎన్ని లక్షల కోట్లు దోచేసుకున్న వాడినేమో నా కూర్చోబెట్టుకుని సీఎంని చేసుకుని లాస్ట్ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం దోచేసి పడేశారు ఈరోజేమో ఒక పాపం లాస్ట్ మినిట్లో ఉండే అనారోగ్యంతో ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే ఐదు లక్షలు ఇచ్చుకుంటే పెద్ద నేరం కింద భూతం కింద పెద్ద భూతత్వం చూపిస్తున్నారు ఏంటది ఆ హ్యుమానిటీ యాంగిల్ ఎందుకు పోతుంది నిన్న కూడా అంటే వాళ్ళు బురద ఎలా చల్లుతారు అంటే నిన్న దావోసు నుంచి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వస్తే ఇక్కడ నుంచి తెగ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అదే దావోస్ నాలుగు సార్లు అక్కడ సబ్మిట్ జరిగితే ఒకసారి వెళ్ళి తర్వాత నుంచి ఆ ఒక్కసారి వెళ్ళిన రోజు కూడా తెన్నాళ్ళలో తిప్పిపోయిన కుర్రోడ్లాగేమో బిత్ర చుక్లు చూసుకొని ఏం మాట్లాడాలో తెలియక ఇట్స్ వెరీ అంతే క్వశ్చన్ అని చెప్పి మాట్లాడి బయటకు వచ్చేసారు మళ్ళా ఎందుకు వెళ్లేదయ్యా అని అడిగితే అబ్బో చెలి మైనస్